చిత్తూరులో రామచంద్ర యాదవ్ పై పోలీసులు కేసు పెట్టారు. గోడ గడియారాల మధ్య కర్ణాటక మద్యం ఉన్నట్లు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. నిన్న మద్యం ఉన్నట్లు ఎక్కడా చెప్పని పోలీసులు తెల్లారేసరికి మద్యం ప్యాకెట్లు ఉన్నాయంటూ ఎఫ్ఐఆర్లో తెలిపారు. పోలీసుల తీరుపై రామచంద్ర యాదవ్ ఫైర్ అయ్యారు. పదివేల యాభై నాలుగు గడియారాలుంటే తొమ్మిది వందల అరవై మద్యం టెట్రా ప్యాకెట్లు ఉన్నాయని ఎఫ్ఐఆర్లో తెలపడం ఏంటని ప్రశ్నించారు. అంతేకాకుండా గడియారాలు స్వాధీనం చేసుకున్న స్థలంలో పంచనామా చేయకుండా చేశామని పోలీసులు తెలపడంతో పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ గాయత్రి, మొత్తం మీద భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్కి సంబంధించి నిన్న పోలీసులు రెండు ప్రాంతాల్లో గోడ గడియారాలు ఉన్నట్టు వచ్చినటువంటి సమాచారం మేరకు అక్కడ సోదాలు చేసి గోడ గడియారాలు స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. అవి పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే సభ్యత్వ నమోదు కిట్లకు గాను ప్రతి సభ్యుడికి కూడా ఒక మెమోంటో ఇస్తా అని చెప్పేసి గతంలోనే బోడే రామచంద్ర యాదవ్ ప్రకటించారు. అందులో భాగంగా గోడ గడియారాలను ఒక మెమోంటో లాగా తయారు చేసి వాటిని అందించేందుకు ఆయన తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కోటి సారథుల సంబరం పేరుతోటి ఈ కార్యక్రమం ఆయన దాదాపు మూడు నెలల క్రితమే ప్రారంభించినటువంటి పరిస్థితి. అయితే అందుకోసం తీసుకొచ్చిన గోడ గడియారాలను డంప్ చేస్తుంటే వాటిని పోలీసులు వచ్చి స్వాధీనం చేసుకుని సోదాలు చేసి స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇవాళ రెండు ఎఫ్ఐఆర్లు బయటకు వచ్చాయి. సో ఆ ఎఫ్ఐఆర్లో పోలీసులు రామచంద్ర యాదవ్ మీద కేసులు పెట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగా ఏదైతే ఆ రామచంద్ర యాదవ్కి సంబంధించి స్వాధీనం చేసుకున్నటువంటి ఆ గడియారానికి సంబంధించినటువంటి బాక్సులు ఏవైతే ఉన్నాయో ఆ బాక్సుల్లో కర్ణాటకకు చెందినటువంటి మద్యం టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. సో ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అయితే ఇక్కడ అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఈ గోడ గడియారాలు స్వాధీనం చేసుకునే సందర్భంలో రెండు చోట్ల ఈ సోదాలు నిర్వహించారు. అక్కడ పంచనామా నిర్వహించాం. సో పంచనామాలో మొత్తం బాక్సుల్లో పరిశీలించగా ఈ టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యం బాటిల్స్ దొరికాయని చెప్పేసి పోలీసులు చెప్పినటువంటి పరిస్థితి. కానీ వాస్తవంగా అయితే ఎక్కడ వాళ్ళు పంచనామా చేయలేదు. పంచనామా చేయడం అంటే మొత్తం బాక్సులన్నింటినీ కూడా సీల్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఆ బాక్సులో ఉన్నటువంటి ఆ గడియారం బాక్సును బయటకు తీయాలి. ఆ బాక్సులో ఉన్నటువంటి గడియారాలను బయటికి తీసి వాటిలో ఏమున్నాయో సోదాలు చేసి దాని మీద పంచనామా చేసి పెద్ద మనుషుల సమక్షంలో సంతకాలు పెట్టించుకొని తీసుకెళ్ళాలి. కానీ మన దగ్గర ఉన్నటువంటి విజువల్స్ను బట్టి చూస్తూ ఉంటే ఎక్కడ కూడా పంచనామా చేయకుండా ఎక్కడైతే దొరికాయో అంటే చదర్ల అనేటువంటి ప్రాంతంలో చూడడం జరిగింది. అక్కడ ఏదైతే పెంకుటింట్లో ఆ గోడ గడియారాలు బాక్స్ ఉన్నాయో వాటిని తీసుకొని నేరుగా లారీలు ఎక్కించి పోలీస్ స్టేషన్ తరలించారు. కానీ ఎక్కడ కూడా వాటిని సీల్ చేసిన పరిస్థితి, సీల్ ఓపెన్ చేసినటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ పోలీసులు మాత్రం పంచనామా చేసినటువంటి నేపథ్యంలో అక్కడ ఈ టెట్రా ప్యాకెట్లు గుర్తించాము, సో అందుకని కేసు పెడుతున్నాం అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. సో రెండు చోట్ల కూడా మొత్తం తొమ్మిది వందల అరవై మద్యం టెట్రా ప్యాకెట్లు లభించాయని చెప్పారు. రెండు చోట్ల కూడా ఒక చోట నాలుగు వందల ఎనభై, ఇంకో చోట నాలుగు వందల ఎనభై ఈ టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి అని చెప్పేసి పోలీసులు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది అనేక అనుమానాలకి వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులే కావాలని ఈ టెట్రా ప్యాకెట్లు తీసుకొచ్చి ఆ గడియారం బాక్సులో పెట్టి అక్రమ కేసులు బనాయిస్తున్నారని చెప్పేసి ఇప్పటికే రామచంద్ర యాదవ్ తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఒక చోట అయితే దాదాపు నాలుగు వేల యాభై తొమ్మిది గోడ గడియారాలు, మరొక చోట ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు గోడ గడియారాలు స్వాధీనం చేసుకుంటే రెండింటిని కలిపి తొమ్మిది వందల అరవై టెట్రా ప్యాకెట్లు మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. ఒకవేళ నిజంగా ఆ వ్యక్తి పంపిణీ చేయాలి అనుకున్నప్పుడు ప్రతి గోడ గడియారం బాక్స్లో కూడా ఒక టెట్రా ప్యాకెట్ పెట్టి పంపిణీ చేయొచ్చు. కానీ అలా పంపిణీ చేయాలంటే పదివేల ప్యాకెట్స్ అక్కడ దొరకాలి. కానీ తొమ్మిది వందల అరవై ఐదే దొరికాయంటే ఇది ఒక కుట్రపూరితంగా పోలీసులే ఆయన్ని అక్రమ కేసులు పెట్టి ఆ కేసులు ఇరికించేటటువంటి ప్రయత్నం చేశారు అనేటువంటి వాదన వ్యక్తమవుతుంది. ఇదే విషయాన్ని రామచంద్ర యాదవ్ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దీని మీద న్యాయ పోరాటం చేసేందుకు అవసరమైనటువంటి ఆ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. పోలీసులు ఒక పద్ధతి ప్రకారం నడుచుకోలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్కి అక్కడ జరిగినటువంటి వాస్తవ పరిస్థితులకి మధ్య ఉన్నటువంటి సాక్ష్యాలను కోర్టుకు సమర్పించేందుకు కూడా అందుకు అవసరమైనటువంటి చర్యల్ని రామచంద్ర యాదవ్ కూడా తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆయన ఒక పత్రికా ప్రకటన కూడా విడుదల చేశారు. అందులో అనేక అంశాలు కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో పోలీసులు తనను కావాలని పోలీసులు కేసుల్లో ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనను ఎదుర్కోలేక ఈ విధమైనటువంటి పద్ధతులు అవలంబిస్తున్నారు అని చెప్పేసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే రామచంద్ర యాదవ్ని అక్రమ కేసుల్లో ఇరికించేందుకే ఇలాంటి పద్ధతులను పోలీసులు వినియోగిస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Gayatri.
Right, thank you for the update Raju.